హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. ఇక వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఇంకా పబ్లిక్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో వెంటనే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మా హస్బెండ్ అండ్ నేను చేసిన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అండ్ ఫిష్ ఫ్రై రెసిపీస్. నార్మల్గా ఎవ్వరికీ ఈ రెసిపీస్ అనేది తెలియకుండా ఉండదు. బట్ మేము ట్రై చేసిన, నేను ఫిష్ ఫ్రై చేశాను, హస్బెండ్ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు చేశారు. ఇవి రెండు హిట్టా ఫ్లాపా అనేది లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ ప్రాసెస్ కూడా కరెక్టా రాంగా అనేది చివరి వరకు చూసి హిట్ ఆర్ ఫ్లాప్ అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది కూడా నేను టేస్ట్ సక్సెస్ అయ్యాయా లేదా అని మీకు లాస్ట్లో చెప్తాను. ఇక ముందుగా అయితే క్లీన్గా వాష్ చేసి పెట్టుకొని ఫ్రై పీసెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఫ్రై పీసెస్ని ఇలా మంచిగా సన్నగా కొట్టించుకొని అందులోనే కారం, ఉప్పు, మసాలా, ఆయిల్ వేసి అన్నీ మంచిగా సెట్ చేసుకొని కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఒక నాలుగైదు గంటల వరకు నానబెట్టేసి పెట్టేశాను. ఇది నా ఫిష్ ఫ్రై ప్రాసెస్. కర్రీ విషయానికి వస్తే ఇది హస్బెండ్ చేస్తున్న ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అంట. ఇక వీటిని కూడా క్లీన్గా వాష్ చేసి పెట్టుకొని పసుపు, కొద్దిగా ఆయిల్, కారం, ఉప్పు అన్నీ మంచిగా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాడు. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక కర్రీ స్టార్ట్ చేస్తామనే ముందు చింతపండు నానబెట్టేసుకొని పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పట్టుకున్న తర్వాత కొద్దిగా గసాల అందులో వాటర్ తీసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఆ పేస్టులోకి వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేరొక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కాక అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఫస్ట్ టైం ఆంధ్ర స్టైల్ చేపల పులుసు చేస్తున్నాడు. మరి హిట్ అయిందా ఫ్లాప్ అయిందా ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొద్దిగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత రెండు నుంచి మూడు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోండి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు పండిన టమాటాలని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని టమాటో క్యూరీని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా టమాటో క్యూరీ అనేది పచ్చివాసన ఆ పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ధనియాల పేస్ట్ని టమాటో క్యూరీలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఉడికి మసాలా పేస్ట్ అనేది ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండు రసాన్ని వేసుకోండి. మీ పులుపును చూసుకొని వేసుకుంటూ వాటర్ మీకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంత వేసుకోండి. మూత పెట్టేసుకొని చింతపులుసు అనేది ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత బాగా కలుపుకొని మీకు వాటర్ ఎంత అవసరం ఉంటుంది, పులుపు ఎంత ఉంది అన్న దాన్ని బట్టి వాటర్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని అట్లీస్ట్ ఆ గ్రేవీని ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆ గ్రేవీలోకి ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని స్పూన్తో కలపకుండా ఇలా కడాయిని నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. అప్పుడు పీసెస్ అనేవి విరగకుండా ఉంటాయి. అసలు స్పూన్ అనేది పెట్టకూడదు.
ఇలా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కొత్తిమీరతో పాటు ఐదు నిమిషాల వరకు కర్రీని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ అండి. ఇక నా ఫిష్ ఫ్రై రెసిపీకి వెళ్దాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుంటామనే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బౌల్ని తీసి బయట పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఫిష్ ఫ్రైని సారీ ఫిష్ పీసెస్ని ఆయిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇక ఆంధ్ర స్టైల్ చేపల పులుసు విషయానికి వస్తే హిట్ అండి. ఫస్ట్ టైం చేశాడు, బాగుంది. కొద్దిగా కారం అనేది ఉప్పు అనేది తగ్గింది కానీ టేస్ట్ బాగుంది. ఫిష్ ఫ్రై విషయానికి వస్తే ఫ్లాప్, బాగాలేవు. ఈ యొక్క చిన్న కష్టానికి చిన్న లైక్ ఇవ్వండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.